హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను ఆరు నెలలు గ్యారంటీ పాలసీ అని చెప్పినా కదా, నా సబ్స్క్రైబర్ ఒక ఒక అతను అన్న ఒక బర్రె గ్యారంటీగా ఎన్ని నెలలు ఇస్తుంది అని చెప్పి అడిగారు నాకు. నాకు ఇగో ఈ బర్రె నేను నవంబర్ ట్వంటీకి తీసుకొచ్చిన బర్రెను ఇది, అది నా నవంబర్ ట్వంటీ ఫోర్కి ఏమో తీసుకొచ్చిన. ఇది నాకు తెచ్చి నుంచి దీనికి ఒక పిల్లని ఇచ్చారు నాకు. ఆ తెచ్చిన రోజు నవంబర్ ట్వంటీ ఫోర్ నుంచే నాకు ఐదు లీటర్ల పాలు, పొద్దున ఐదు లీటర్లు, పొద్దుమికి ఐదు లీటర్లు ఇచ్చింది ఈ బర్రె. హే ఈ బర్రెనేమో తెచ్చిన దగ్గర నా దగ్గర నవంబర్ థర్టీకి అంటే డిసెంబర్ ఫస్ట్ నాడు ఈనింది బర్రె. ఇది ఈనిన తెల్లారి అంటే మనకు జున్ను పాలు అవి ఉంటాయి కాబట్టి జున్ను పాలు అయితే మూడు లీటర్లే ఇచ్చింది, అంతకుమించి ఎక్కువ ఇవ్వలేదు. కానీ పాలు ఇచ్చేటప్పుడు మాత్రం పాలకు వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా ఐదున్నర నుంచి ఎక్కువనే ఇచ్చి ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కొలవలేను కాబట్టి. నాకు మొత్తం నా ఇంట్లో ఇంట్లోకి తీసుకోగా నాకు పంతొమ్మిది లీటర్లు వచ్చినాయి పొద్దు పొద్దుమికి పొద్దుగల కలిపి రెండు. ఖచ్చితంగా నాకు రెండున్నర అంటే రెండున్నర నెలలు రెండు కలిపి పంతొమ్మిది లీటర్లు ఇచ్చినాయి. ఈ వచ్చే బర్రె ఇప్పుడు నేను చూపించిన బర్రె. తర్వాత ఎందుకు నాకు తక్కువ అయినాయంటే నేను రెండు రెండు నెలలకి ఇమీడియట్లీ అంటే యాభై రోజులకే నేను దున్నపోతు దగ్గర తీసుకుపోయినా. దున్నపోతు దగ్గర తీసుకుపోయినాక రెండు నెలల తర్వాత నాకు పాలు తక్కువ అయిపోయినాయి మొత్తం. చూడండి, ఇది నాకు తెలిసి నేనైతే కట్టింది నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇగో బర్రె నున్నగా అయింది మంచిగా కట్టింది నాకు. హై హరి చో చో రెండు నాకు మంచిగానే ఇచ్చినాయి. రేట్ ఇలా జర మంచిగానే పడ్డది వీడిది. నా పాలు ఇలా నేను సొంతంగా పోసుకుంటా కాబట్టి బయట లీటర్ డెబ్బై రూపాయలకు వస్తున్నాయి ఇప్పుడు నేను మా ఊర్లో. నాకు తీసుకున్న కాడికి బర్రెలు నాకు మంచిగానే ఇచ్చినాయి ఫ్రెండ్స్. చూసి తీసుకోవాలి బర్రెలను, రెండు పూటల మంచిగా కడగాలి. కడిగితే బర్రెలు మనకు. ఇంకోటి నా బర్రెలకు నేను మూడు పూటల పచ్చి మేతనే పెడతా, వేరేది ఎండు మేత అది అనేది ఏమీ లేదు. రెండు పూటలు పత్తి చెక్క పెడతా. ఇగో నా షెడ్ గిలా చూడండి ఫ్రెండ్స్ ఎట్లుందో. షెడ్ గిలా ఎప్పటికప్పుడు నీట్గా కడుక్కుంటా, అంటే ఎప్పటికప్పుడు అంటే డైలీ డైలీ నీట్గా చేసేస్తా షెడ్డు. బర్రెలకు మాత్రం మూడు పూటలు నీళ్ళు తాపుతా, రెండు పూటలు కడుగుతా బర్రెలను. బర్రెలు అవి నీట్గానే ఉంటాయి. అవి ఎంత కడిగినా ఖరాబ్ అయితేనే ఉంటాయి ఫ్రెండ్స్. ఏ బర్రె గిలంగా అంతే ఎంత మంచిగా ఉంచుకున్నా అని అవి ఖరాబ్ అయితేనే ఉంటాయి. నాకు రెండు బర్రెలు వచ్చి లక్ష తొంభై వేలు పడ్డాయి. రెండు నెలల అంటే రెండున్నర అంటే ఇంచుమించు డెబ్బై రోజులు నాకు పాలు మంచిగా ఇచ్చినాయి. తర్వాత నేను దున్నపోతుల తీసుకుపోయినా కాబట్టి దున్నపోతు దగ్గర తీసుకుపోయినా కాబట్టి ఎదకొచ్చి హాయ్ దా దా పాలు తగ్గినాయి. చో చో లిలి లిలి లిలి. ఇక చూడండి నా బర్రెల క్వాలిటీ. హై హరి నడ్ చో చో లిలి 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 చో చో హరి చో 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 చో. చూడండి నా బర్రె చూడండి ఎంత మంచిగా ఉందో. రెండు బర్రెలు అట్లనే ఉంటాయి. ఇక బురదల బర్రెలతో చో చో లిలి లిలి లిలి.
ఖచ్చితంగా మాత్రం బర్రెలు మాత్రం ఆరు నెలలు ఖచ్చితంగా గ్యారంటీగా నువ్వు దున్నపోతు తీసుకోకపోతే ఖచ్చితంగా మంచిగా ఇస్తాయి ఫ్రెండ్స్ పాలు. కానీ మనకేంటంటే బర్రె కట్టాలి కాబట్టి మూడు మూడు నుంచి నాలుగేళ్ళ మధ్యలోనే మనము దున్నపోతు తీసుకోతే బెటర్ అని నా ఆలోచన. మీరు అందరు ఇలా కట్ట చేసినా సక్సెస్ అవుతారు. నేను అయిననో కాలేనో అనేది నాకు వచ్చే నెల తెలుస్తుంది. ఎందుకంటే నేను వచ్చే నెల హాస్పిటల్ తీసుకుపోతా ఈ రెండింటిని. నాకు సక్సెస్ అయిందా కాలేదని, నా డైరీ సక్సెస్ అయిందా కాలేదని నాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. నా ఛానల్ ఇప్పుడే చూసి నాకు సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. And bye, thank you.